మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోని క్యాలెండర్ వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి. ఎల్లప్పుడూ మరలా ఆనందము, మరలా ఆనందము కలిగినటువంటి జీవితం ఉండాలని అపొస్తలుడైనటువంటి పౌలు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. దేవుని యందు మనము ఆనందము కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవుని యందు సంతోషము కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవుని యందు ఆనందము సంతోషము కలిగినటువంటి వారి జీవితము ధన్యముగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ సంఘస్థులకు తెలియజేస్తూ ఉన్నాడు అపొస్తలుడైనటువంటి పౌలు గారు, ఆనందించుడి, మరలా ఆనందించుడి. ఎల్లప్పుడూ ఆనందము కలిగినటువంటి వారుగా ఉండాలి. మన జీవితంలో ప్రభు యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నటువంటి క్షణము నుంచి మన జీవితంలో ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి. ఎలా ఉన్నా సరే ప్రార్థన పూర్వకముగా మనము దేవునికి అప్పగించి సంతోషము కలిగినటువంటి వారముగా, నిరీక్షణ కలిగినటువంటి వారముగా, విశ్వాసము కలిగినటువంటి వారముగా ఉండాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటయ్యానంటే ఆనందము. దేవుని యందు ఆనందము కలిగి ఉంటే ఎంతో సంతోషము. దేవుని యందు ఆనందము కలిగి ఉంటే ధన్యత కలిగినటువంటి జీవితము. దేవుని యందు ఆనందము కలిగినటువంటి జీవితము మన యొక్క ఆరోగ్యానికి క్షేమము, కుటుంబానికి క్షేమము, సంఘానికి క్షేమము, గ్రామానికి క్షేమము, ప్రతిదానికి క్షేమముగా ఉంటుంది. ఆనందము లేనటువంటి ఇంటిలో ఎంతో శ్రమలు, ఇబ్బందులు, ఆటంకములు కలిగినటువంటి వారి ఇల్లు చూడండి, చాలా విచారకరమైనటువంటి జీవితము, దిగులు కలిగినటువంటి జీవితము, బాధ కలిగినటువంటి జీవితము, వేదన కలిగినటువంటి జీవితము, సంతోషాన్ని కోల్పోయినటువంటి ఇంటిలో, ఆనందాన్ని కోల్పోయినటువంటి ఇంటిలో చూడండి, అది ఎవరు కూడా పూర్తి చేయలేరు, భర్తీ చేయలేరు. కేవలము దేవుని వలనే సాధ్యమవుతుంది. ఆనందించుడి, దేవుని వలన ఆనందము. దేవుని వలన ఆనందించేవారు నూతన బలమును పొందుతారు. దేవుని వలన ఆనందించేవారు ధన్యులు. దేవుని వలన ఆనందించేటువంటి వారు ఎంతో ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారుగా ఉంటారు. కాబట్టి మన పితరులు దేవుని యందు ఆనందించినటువంటి వారుగా, మేలులు అద్భుతాలు కలిగినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఈ అధ్యాయంలో మనము కొన్ని విషయాలు చూసుకుంటే అసలుకేంటి, ఎలాగుండాలి ఆనందము, ఎలాగో పొందుకోవాలి అనేది మనము కొన్ని లేఖన భాగాలు చూసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 5వ వచనంలో, మీ సహనములు సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు, దేని గురించి చింతపడుకుడి కానీ ప్రతి విషయములను ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేనికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. కాబట్టి దేవుడు సమీపముగా ఉన్నాడు, సహనము కలిగి ఉండాలి.
ఆనందించాలంటే సహనము, ఓర్పు మన జీవితంలో ఎంతో అవసరము. ప్రతి దాని విషయము దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులు ప్రార్థన పూర్వకముగా కలిగినటువంటి వారముగా ఉంటే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, ఒడిదుడుకులు, చెప్పుకోలేనటువంటి సమస్యలు ఏదైనా సరే నువ్వు దేని గురించి చింతించేస్తున్నావో, దేని గురించి బాధపడుతున్నావో దేవునికి అప్పగిస్తే దేవుడు సమీపముగా ఉన్నాడు. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు నన్ను రక్షించుకున్నాడు, నా దేవుడు సమర్థుడు అని సమీపముగా ఉన్నాడని నువ్వు గుర్తెరిగి దేవునికి అప్పగిస్తే, నువ్వు దేవునికి నీ యొక్క బాధను, శ్రమను అప్పగిస్తే ప్రార్థన పూర్వకముగా దేవుడు సమీపముగా ఉండి నిన్ను ఆనందముగా చేసేటువంటి దేవుడుగా ఉంటాడు. తర్వాత అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. అప్పుడు సమస్తము జ్ఞానముకు మించిన దేవుని యొక్క సమాధానము మనకు తోడై ఉంటుంది. ఆనందం వలన సమాధానం ఉంటుంది, ఆనందం వలన సంతోషం ఉంటుంది, ఆనందం వలన మన యొక్క హృదయము భారము లేనటువంటిదిగా ఉంటుంది. ఆనందం వలన అనేకమైనటువంటి మన యొక్క ఈ జీవితకాల పోరాటాలలో దేవుని ఆధారము చేసుకొని మనం వెళ్ళేటువంటి వారముగా ఉంటాము. కాబట్టి దేవుడు సమీపముగా ఉన్నాడు కాబట్టి దేని గురించి చింతపడకుడు. కానీ ప్రతి విషయములలో చింత ఏం చేస్తుంది? మనోదుఖాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని లేకుండా చేస్తుంది, మన జీవితంలో నెమ్మది లేకుండా చేస్తుంది, సమాధానం లేకుండా చేస్తుంది చింత. కానీ దేవుని వాగ్దానము, దేవుని వాక్యము, మీరు మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ భారమంతా నా మీద మోపండి అని దేవుని వాగ్దానము, దేవుని వాక్యము చూస్తూ ఉంటాం. ప్రార్థన పూర్వకముగా దేవుని మీద మనము ఆధారపడితే, మన యొక్క చింతలన్నీ దేవునికి అప్పగిస్తే సంతోషముగా ఉండగలుగుతాము, ఆనందముగా ఉండగలుగుతాము. తద్వారాగా మన జీవితాల్లో సమాధానము, శాంతి, ఆనందము కలిగినటువంటివిగా ఉంటాయి. తర్వాత చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే, నాకు కొదవ కలిగినందున నేను ఎలాగో చెప్పడం లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకుని ఉన్నాను. అపొస్తలుడైనటువంటి పౌలు గారు అంటున్నారు, నేను ఏ స్థితిలో ఉన్నా నేను దేవుని బట్టే అలాగా కలిగి ఉన్నాను. కాబట్టి దేవుడి మీద ఆధారపడుతున్నాడు కాబట్టి, తన చింతలన్నింటినీ దేవునికి అప్పగిస్తున్నాడు కాబట్టి సంతోషముగా ఉండగలుగుతున్నాడు. లేమి ఉన్నా, కొరత ఉన్నా, బాధ ఉన్నా, శ్రమలు ఉన్న, సువార్త నిమిత్తము ఆటపోట్లు ఉన్న శ్రమలైనా సరే అలాగా తనకున్నటువంటి దానిని దేవునికి అప్పగించినటువంటి వాడుగా ఉన్నాడు. నేను ఏ స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి నేర్చుకుని ఉన్నాను. దీని స్థితిలో ఉన్న నెరుగుదును, సంపన్న స్థితిలో ఉన్న నెరుగుదును. ప్రతి విషయములలో అన్ని కార్యములలో కడుపు నిండి ఉండటకును, ఆకలి కొని ఉండటకును, సమృద్ధి కలిగి ఉండటకును, లేమిలో ఉండటకును నేర్చుకుని ఉన్నాను. ప్రతి దాని విషయంలో దేవుని ముందు పెట్టుకొని నేర్చుకుని ఉన్నాడు. ఆకలి కొనినప్పుడు ఆ బాధ తెలుసు, లగ్జరీ లైఫ్, సంతృప్తి కలిగినటువంటి జీవితం ఉన్నప్పుడు ఆ జీవితము తెలుసు, లేమి కలిగినటువంటి జీవితము తెలుసు, బాధ కలిగినటువంటి జీవితము తెలుసు, ఆకలి కలిగి ఉన్నటువంటి జీవితము తెలుసు, ఆకలి కడుపు నిండా తినడము అది తెలుసు, ప్రతిదీ తెలుసు. కానీ ఎప్పుడు కూడా దేవుని విడిచిపెట్టి వ్యతిరేకంగా జీవించినటువంటి వాడు కాదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. అలాగ ఉన్నటువంటి వారు జీవితాలలో సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అలాగా కరువు వచ్చినప్పుడు, ఆకలి కొరినప్పుడు నాకేమీ లేదు అని చింతపడి దాని వలన దుఃఖము, ఆనందం లేకుండా ఉండడం వల్ల ప్రయోజనమేమీ లేదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకున్నాను. దేవునిని జ్ఞాపకం చేసుకోవటం ఎంతో భాగ్యము. మనం ఏ స్థితిలో ఉన్నా, ఆకలి కొని ఉన్నా, ఆకలి లేకుండా ఉన్నా, ప్రతిదీ దేవుని జ్ఞాపకం చేసుకొని ఏ స్థితిలో ఉన్నా దాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి జీవితము కావాలి. తద్వారాగా ప్రతి విషయములలో సంపన్న స్థితిలో ఉన్న నెరుగుదును, ప్రతి విషయంలో అన్ని కార్యములలో కడుపు నిండుటకు, ఆకలి కొని ఉండుటకు ప్రతిదీ నేను తెలుసుకుని ఉన్నాను. నన్ను బలపరచువని నేను సమస్తమును చేయగలను. నా శ్రమలలో మీరు పాలు పుచ్చుకొనున్నది మంచి పని. ఫిలిప్పీయుల సువార్తని బోధింపని ఆరంభించి మాసిదోనియా నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయములలో, పుచ్చుకొని విషయములలో మీరు తప్ప ఏ సంఘపు వారు నాతో పాలువారు కాలేదని మీకు తెలియను. ఇలాగున్నప్పుడు ఫిలిప్పీల సంఘము చాలా సహాయపడుతూ వచ్చింది అపొస్తలుడైనటువంటి పౌలు గారికి. ఆకలి కొని ఉన్న, తనకు అక్రతలు ఉన్న వస్తువులు కావాలన్నా ఫిలిప్పీల సంఘము తోడుగా ఉంటుంది వచ్చింది. అలాగే దేవుని మీద ఆధారపడితే ఏదో ఒక రూపంలో బలపరుస్తాడు. నన్ను బలపరచువాడినే ఎందు నేను సమస్తము చేయగలుగుతాను. కాబట్టి దేవుని యందు బలము కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవుడే బలపరుస్తాడు మన జీవితాలని. దేవుడే ఆనందంతో నింపుతాడు, సుఖముతో నింపుతాడు, సంతోషముతో నింపుతాడు. ఇలాగ అపొస్తలుడైనటువంటి పౌలు గారు తన శ్రమలైన, కష్టాలైన, బాధలైన, ఇబ్బందులైన దేవుణ్ణి ముందు పెట్టుకుని నడుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఏదో ఒక దిక్కు నుంచి అలాగ సహాయము పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో చూస్తే 18, నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగమునై ఉన్నవి. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. కాబట్టి ఇలాగ పొందుకున్నాడు కాబట్టి ప్రతి అవసరము దేవుని నామంలో పొందుకుంటూ వచ్చినాడు కాబట్టి అలాగా దేవుని మహిమపరచగలుగుతున్నాడు, దేవుని స్తుతించడానికి అర్హుడుగా ఉన్నాడు. తద్వారా తన జీవితము ఆనందముగా ఎక్కడ చూసినా సరే, ఎక్కడ చూసినట్టే. అందుకనే మీరు ఎల్లప్పుడూ ఆనందముగా ఉండండి, ఎప్పుడప్పుడు మరలా ఆనందం కలిగినటువంటి వారుగా ఉండాలి. క్రీస్తు యేసు మీ యొక్క ప్రతి అవసరత దేవుని యొక్క మహిమార్థంలో దేవుడు తీరుస్తాడు.
దేవుడు తీరుస్తాడు. ఏదో ఒక దిక్కు నుంచి మీ యొక్క అక్రతలు దేవుడు తీరుస్తాడు. ఇలాగా ఫిలిప్పీ సంఘము అపొస్తలుడైన పౌలు గారిని ఆదరించింది, బలపరిచింది, సహాయం చేస్తూ వచ్చింది. అలాగా మన యొక్క జీవితాలలో కూడా మనకు దేవుడు సహాయం చేయట్లేదు కదా, ఎవరు ఆదరించబట్టలేదు కదా, ఎవరు నన్ను కనికరించట్లేదు కదా, ఆనందాన్ని కోల్పోవచ్చు. కుటుంబంలోను, అనారోగ్య సమస్యలను, ఆర్థిక సమస్యలను, లేమి బాధల్లోను, దుఃఖాలలోను, ప్రతి దాని విషయంలో నువ్వు సన్నగిలిపోవచ్చు. దుఃఖముతో సంతోషం లేకుండా ముఖము వికారం చేసుకుని ఉండవచ్చు. కానీ దేవుడు అపొస్తలుడైన పౌలును బలపరిచినటువంటి రీతిగా ఈ దినాన్ని మనందరిని బలపరచాలని, క్రీస్తు యేసు యొక్క మహిమాశ్రయంలో మన యొక్క ప్రతి అవసరత తీర్చాలని దేవుడు చూస్తున్నాడు. మన జీవితాల్లో ఆనందాన్ని నింపటానికి, మన జీవితాల్లో సంతోషాన్ని నింపటానికి నేను మీకు తోడుగా ఉన్నాను. అయా కొండల తట్టుని కన్నులెత్తుచున్నాను, ఎవరి వలన సహాయము కలుగుతుందనంటే యెహోవా వలనే సహాయము కలుగుతుంది. ఎవరి వలన సహాయము కలుగుదు? ఈ లోకంలో రాజుల వల్ల కానీ, ఆ బంధువర్గాలు కానీ, తల్లిదండ్రులు కానీ, ఈ లోకంలో మనుషుల వల్ల కానీ, ఎవరి వల్ల సహాయము? అది వాళ్ళు ఇచ్చినటువంటి సహాయము అది మెప్పు కోసము, ఘనత కోసం ఇచ్చేటువంటిది కాక అనేక రకాలుగా చెప్పుకొని తిరుగుతున్నటువంటి వారుగా ఉంటారు. కానీ దేవుడు ఇచ్చేటువంటి సహాయము అది స్థిరముగా నిలబడిపోయేటువంటిదిగా ఉంటుంది, సంతోషాన్ని ఇచ్చేటువంటిదిగా, ఆనందాన్ని ఇచ్చేటువంటిదిగా, నెమ్మదినిచ్చేటువంటిదిగా, మన జీవితాల్లో ఎంతో చెప్పుకోలేనటువంటి కృతజ్ఞత కలిగినటువంటి జీవితముగా ఉంటుంది. దేవుడిచ్చేటువంటి సంతోషము, దేవుడిచ్చేటువంటి ఆనందము అలాగ ఉంటుంది. కాబట్టి దేవుని మీద ఆధారపడు, ఎవరు కూడా మనకు సహాయం చేయలేరు. కాబట్టి అపొస్తలుడైన పౌలు గారు దేవుని యందు సమస్తము అలాగే బలము పొందుకున్నటువంటి వాడిగా ఉన్నాడు. మన జీవితంలో కూడా దేవుని మీద ఆధారపడినటువంటి వారుగా సమీపముగా ఉన్నాడు, మన పక్షమున ఉన్నాడు. ఆయనకి మన చింత యావత్తు అన్నింటినీ ఆయన మీద వేస్తే దేవుడు సమస్తం మనకు సహాయం చేస్తాడు. శ్రమలో అయినా దేని విషయంలో అయినా సరే దేవుడు మనకు సమస్తము తన యొక్క మహిమర్షంలో నుంచి, ఐశ్వర్యంలో నుంచి, దేవుడు ఐశ్వర్యవంతుడండి, అది జ్ఞాపకం చేసుకోవాలి. కానీ మనమే అవిశ్వాసములు కలిగినటువంటి వారముగా జీవిస్తూ ఉంటాము. ఇంత జరుగుతున్నటువంటి దేవుణ్ణి పక్కన పెట్టేసి ఆయన యొక్క ఐశ్వర్యమును కోల్పోయినటువంటి వారముగా, ఆయన ఐశ్వర్యమును జ్ఞాపకం తెచ్చుకోలేనటువంటి వారముగా అయ్యో అని దిగులు పడి, చింతపడి, అనారోగ్య సమస్యలకు ఆనందం లేకుండా జీవించేటువంటి వారముగా ఉంటాము. ఇలా వద్దండి. దేవుడి ఈ వాగ్దానము ఈ ఉదయకాల సమయంలో మన పట్లాగా నూతనముగా నా మీద ఆధారపడి నాకు సమీపముగా ఉంటే, మీ యొక్క చింతలన్నీ నా మీద వేస్తే మీకు ఐశ్వర్యములో నుంచి మంచి ధననిధిని ఇచ్చి మీ జీవితాలను సంతృప్తిగా బలపరిచి సంతోషముగా ఆనందముగా ఉంచుతానని దేవుడు బలపరిచేటువంటి మాటలు తెలియజేస్తున్నాడు. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించిన కాక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో బలమైనటువంటి మాటలు వినిపించినందుకు వందనాలు ప్రభా. అలాగే తండ్రి, మా జీవితాల్లో అల్ప విశ్వాసం ఉండకుండా మీ మీద ఆధారపడి మీకు సమీపముగా మా చింత యావతలను మీ మీద వేసి ప్రభా, మా శ్రమల్లోను దుఃఖంలోను వేదనలోను ప్రభా, మాకెవరు దుఃఖని సహాయం చేసేటువంటి వారు లేరని ఎంతో నిరుత్సాహపడేటువంటి సమయంలో అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీల సంఘము అపొస్తలుడైన పౌలు గారిని ఏ విధంగా ఆదరిస్తూ వచ్చిందో, బలపరుస్తూ వచ్చిందో, మమ్మల్ని కూడా ప్రభా ఏదో ఒక రూపంలో మమ్మల్ని కూడా బలపరచండి. మీ యొక్క మేమర్షంలో మా యొక్క ప్రతి అవసరత తీర్చి మా జీవిత కాలంలో సంతోషంతో ఆనందంతో నింపుతూ రమ్మని ప్రార్థన చేస్తూ ఎంతో గొప్ప మేలు మా ఎడల చేసి మీ వాక్యం ధర్మంలో బలపరిచినందుకు హృదయ మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాక్యం ప్రతి ఒక్క కుటుంబాల లోతని కార్యం జరిగించి బలపరుస్తారమని ప్రార్థన చేస్తూ నేను ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.